హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో mutton gravy curry చూపిస్తున్నానండి. అది కూడా తెలంగాణ స్టైల్లో, ఫంక్షన్ స్టైల్లో చూపిస్తున్నాను. థిక్ గ్రేవీతో టేస్టీగా ఉండే, యమ్మీ యమ్మీగా ఉండే, తక్కువ స్పైసెస్తో చాలా బాగుంటుంది. రోటీ, రైస్, చపాతీ, బగారా రైస్ దేంట్లోకైనా కూడా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి నేను ఇక్కడ ముందుగా అర కేజీ మటన్ తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా ఉప్పు వేసి బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల నీచు వాసన అనేది ఉండదు. కాబట్టి బాగా కడుక్కున్నాక ఒక గిన్నెలోకి వేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసుకోవాలి. రెండు యాలక్కాయలు, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్కను ఇలా తుంచుకొని వేసుకోండి. నేను ఇక్కడ అర కేజీకి చూపిస్తున్నానండి. మీరు కావాలంటే కేజీకి డబల్ క్వాంటిటీలో వేసుకుంటే సరిపోతుంది. మూడు లవంగాలు, ఒక పది వరకు మిరియాలు, ఒక పావు టీ స్పూను సాజీరా, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు టేబుల్ స్పూన్లని ఎండు కొబ్బరి ముక్కలు. మీకు ఎండు కొబ్బరి ముక్కలు వద్దు అనుకుంటే సగం ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి, మిగతా సగం అవి కాజు వేసుకోండి, సరిపోతుంది. అలా అయినా కూడా గ్రేవీ అనేది బాగా వస్తుంది. కాబట్టి కావాలంటే దీని ప్లేస్లో ఇంకొంచెం కాజు కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే బాగా వేపుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం అసలు పెద్దగా పెట్టొద్దండి. లో ఫ్లేమ్లోనే ఇవన్నీ కొంచెం వేగే వరకు వేయించుకోవాలి. దగ్గరే ఉండి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి ఇలా మరీ కలర్ మారని అవసరం లేదండి, జస్ట్ ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ అంతా గసగసాలు వేసుకోవాలి. విలేజ్లో చేసే ఫంక్షన్లలో మటన్ కర్రీకి గసగసాలు అనేది తప్పకుండా వాడతారండి. దాని టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేశాకనే వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే ఆ వేడికే గసగసాలు వేగిపోతాయి. వాటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా కంప్లీట్గా చల్లారినాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ స్పైసెస్ అన్నీ దీంట్లోకి వేసేసుకోవాలి. మీరు ఇక్కడ గమనించారు కదా, నేను ఎక్కువ మసాలాలు ఏమీ వేయలేదండి. ఓన్లీ ధనియాలు మాత్రమే వేసుకున్నాను, కొబ్బరి వేసుకున్నాను, అంతే తప్ప ఎక్కువ వేయలేదు. వీటిని ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని పక్కన పెట్టేసుకొని నేను కర్రీని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. మటన్ తొందరగా ఉడకదు కాబట్టి నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే గిన్నెలో అయినా చేసుకోవచ్చు. ఇలా కుక్కర్ వేడయ్యాక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దీంట్లోకి కొంచెం దాల్చిన చెక్క వన్ ఇంచ్ వేయొద్దండి, తక్కువ వేసుకోవాలి. ఒక స్టార్ ఫ్లవర్ వేసుకోవాలి. అలాగే స్టోన్ అని ఉంటుంది కదా, అది కూడా కొంచెం వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. మీ దగ్గర బిర్యానీ ఆకు ఉంటే అది కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. ఇవి ఒక టెన్ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇవి లైట్గా వేగాక మంచి వాసన వస్తుందండి. అప్పుడు దీంట్లోకి మూడు ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మరి ఉల్లిపాయలు ఎక్కువ వేయొద్దండి, టేస్ట్ అనేది అంత బాగోదు కాబట్టి ఒక మూడు వేసుకుంటే సరిపోతుంది.
ఈ ఉల్లిపాయ అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా ఉడకాలి కాబట్టి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుతూ. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఉల్లిపాయల్ని బాగా ఉడికించుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు ఫ్రెష్గా ఉంటే వేసుకోండి, లేదంటే మనం ఆల్రెడీ మసాలా మిక్సీ పట్టాం కదా, ఆ టైంలో కొంచెం మిక్సీ పట్టి వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీలలో అప్పటికప్పుడు మిక్సీ పట్టి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. వీలైతే అలా ట్రై చేయండి. నేనైతే ఫ్రెష్దే వేసుకున్నానండి. కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాక వేసుకోవాలండి. అలాగే కొద్దిగా ఒక టీ స్పూన్ అంతా కసూరి మేతి కూడా వేసుకోవాలి. అది కొంచెం ఇలా చేయితో క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో ఆనియన్స్లోనే బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఒక నిమిషంలోనే మనకు అదంతా బాగా ఉడికిపోయాయి కదా, పచ్చిమిర్చి కూడా ఇలా బాగా ఉడికిపోయాక నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదా, దాన్ని వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని అంత కలిసేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అంతా మటన్ అంతా కలిసేలాగా కలుపుకున్నాక దీంట్లోకి ఒక రెండు పెద్ద సైజు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటా కూడా ఎక్కువ వేయొద్దండి, ఒక రెండు వేసుకుంటే సరిపోతుంది. అర కేజీ కాబట్టి ఒక రెండు టమాటాలు అనేది సరిపోతాయి. మూడు ఉల్లిపాయలు కరెక్ట్గా సరిపోతాయి. వీటన్నిటిని బాగా కలుపుకొని టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, టమాటా కూడా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ అంతా కలిసేలా కలుపుకొని దీంట్లో ఇప్పుడు కొద్దిగా పసుపు కర్రీకి సరిపోను వేసేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఇలా ఉప్పు పసుపు వేసి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టడం వల్ల దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు హై ఫ్లేమ్లో అయినా పెట్టుకోవచ్చండి. మటన్లో ఉన్న వాటర్ అంతా వస్తేనే మనకు నీచు వాసన అనేది రాదు. మటన్ అయినా చికెన్ అయినా మనం దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చి ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి ఆయిల్లో. అలా అయితేనే మన కర్రీ నీచు వాసన రాదు, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా వాటర్ ఎలా వచ్చాయో. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఉడికించుకున్నాం కాబట్టి దీంట్లోకి మిగతా కారం ఒక్కటే కదా మనం వేసుకోవాల్సింది, కారం వేసేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఈ కారం కూడా ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎందుకంటే కారం అనేది ముక్కలకు బాగా పట్టుకోవాలి, ఉడకాలి కాబట్టి ఇలా ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూడండి, మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా చేశారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఫంక్షన్ స్టైల్లో ఉంటుంది. ఒక్కసారి రుచి చూస్తే వదిలిపెట్టరు, మళ్ళీ ఇలానే చేస్తారు, అంత బాగుంటుంది. నెక్స్ట్ ఒకసారి కలుపుకున్నాక మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని మసాలా అంతా కూడా ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకొని వెంటనే వాటర్ పోయొద్దండి. ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలా అంతా ముక్కలకు బాగా పట్టాలి కాబట్టి మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే అడుగు పడుతుంది కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఒక రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు మసాలా కూడా బాగా దగ్గరగా అయింది కదా, వాటర్ అంతా పోయాయి, తిక్కుగా అయింది కాబట్టి ఈ టైంలో నేను ఇక్కడ జార్లో కొంచెం వాటర్ వేసి వేసుకుంటున్నాను. అలాగే మీరు గ్రేవీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఈ వాటర్ తాగే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. గ్రేవీ మరీ ఎక్కువ ఉండొద్దు కాబట్టి నేను కొంచెం తక్కువే వేసుకున్నాను, మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా వాటర్ మనకి ఎంత కావాలో అంత వేసేసుకొని అంత కలిసేలాగా బాగా కలుపుకొని మీరు ఈ టైంలో కొంచెం టేస్ట్ చూసి సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు విజిల్స్ వస్తే మన కర్రీ అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఐదు విజిల్స్ వచ్చి విజిల్ కంప్లీట్గా పోయాక చూపిస్తున్నాను చూడండి, మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, అస్సలు చెప్పలేము. బగారా రైస్తో తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి కలిపేసుకొని ఇదంతా ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా మొత్తం అంతా కలిపేసుకున్నాక గ్రేవీ చూడండి, మరీ లూజ్గా లేదు, మరీ తిక్కుగా లేదు, ఈ విధంగా ఉండాలి. కొద్దిగా పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకోవాలండి. ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి, ఎందుకంటే మనం గరం మసాలా వేసుకున్నాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మన Telangana style mutton curry ready అయిపోయినట్టే. రోటీ, రైస్, చపాతీ, బగారన్నం దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.